నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు mp ఎలక్షన్లో తెలంగాణలో అని తెలంగాణ అంత చర్చ జరుగుతుంది. మరి భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రధాని ఎవరైతారనే చర్చ ఉంది. తెలంగాణలో కూడా మరి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయనే చర్చ జరుగుతుంది. మనం మరి ఇక నుంచి రెగ్యులర్గా ఒక సమాజంలో తిరిగేటి వాళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు, సామాజికవేత్తలతోని మనం ఇంటర్వ్యూ చేద్దాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నాడు ప్రముఖ సామాజికవేత్త, పాలిటిక్స్ బుక్ రచయిత, మరి మంచిర్యాల ముద్దుబిడ్డ, ఆసిఫాబాద్, సిర్పూర్, కాగజ్ నగర్ ఇదంతా ఏరియాలో సుపరిచితుడు, తెలంగాణ అంతా కూడా తెలుసు. మరి రాష్ట్రవంతంగా పర్యటన చేసిండు. ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది చెప్తానన్నా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. pmr tv స్టూడియోలో ఉన్నాడు. మీరు అందరికీ తెలుసు సూరన్న, ఫేమస్ పర్సన్. సూరన్న నమస్తే.
నమస్కారం.
సూరన్న చెప్పండి, మరి ఎట్లా ఉంది ఎలక్షన్స్ ఉన్నాయి? మీ సిర్పూర్ కదా, మీరు ఏది వస్తుంది ప్రజెంట్?
అవునవును, సిర్పూర్ కాగనా, కానీ హైదరాబాద్ ఉంటున్నాం ప్రజెంట్.
హైదరాబాద్ అంటున్నావు. సిర్పూర్ అంటే మీకు mp సెగ్మెంట్ ఏది వస్తుంది?
mp ఆదిలాబాద్ వస్తాను.
ఆదిలాబాద్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
ఆదిలాబాద్లో వాస్తవానికి ఖచ్చితంగా చెప్పాలంటే bjp గెలుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ bjp.
ఆదిలాబాద్ అక్కడ ఆదివాసులు ఉంటారు, బంజారాలు ఉంటారు, దళితులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, వీళ్ళందరూ.
Adilabad B J P. ఆదివాసులు
ఇంకా ఆదిలాబాద్ అంటేనే congress కంచుకోట అంటారు కదా,
ఆదిలాబాద్ అంటే congress కంచు కూడా గతంలో కానీ ఇప్పుడైతే లేదు వాస్తవం.
అంతేనా?
నిజం ఇప్పుడైతే లేదు. ఎందుకు ఆదిలాబాద్లో congress గెలుస్తుందంటే అక్కడ పాయల్ శంకర్ అనే, నో సారీ bjp.
congress గెలుస్తుందా?
ఎందుకు ఆదిలాబాద్లో bjp రీజన్ చెప్తాను. అక్కడ పాయల్ శంకర్ అనే వ్యక్తి ఆ దమ్మున్న మొగుడే,
ఆదిలాబాద్ ఎమ్మెల్యే
మొత్తం ఆ యొక్క నిజామాబాద్ ఆదిలాబాద్ ఆయన మాట అంటే శాసనం అంతే.
పాయల్ శంకర్.
అరే తురుమన్న ఆయన అంటే వ్యక్తి పార్టీని బట్టి వ్యక్తిని బట్టి తురుము ఆయన. ఇంకోటి modi ఏడిజన్ ప్లస్ అక్కడ గతంలో ఎన్నో మనం పోరాటాలు చూసాం ఆయన చేసింది. ఇప్పుడు ఇంటింటికి ఒక పోస్ట్ బాక్స్ కూడా ఇస్తాను ఆయన, ఏమైనా ప ఫిర్యాదు ఉంటే నాకు ఏమని అంత గొప్ప చేసింది ఆయన. కాబట్టి ఇప్పుడు గోడెం నాగేశ్ అనే వ్యక్తి bjp నుండి అక్కడ పోటీ చేసిండు. అత్రం సుగుణ రీ రీసెంట్ ఆమె పేరు కూడా లేదు ఇంతవరకు ఎవరికి. అత్రం సుగుణాన్ని పేరు లేదు కాబట్టి పేరు తెలవడం కోసం మంత్రి సీతక్క బరిలో వచ్చింది అక్కడ.
అత్రం సక్కు విన్నాం, ఇప్పుడే వింటున్నాం.
అత్రం సుగుణ ఇన్లే. అయితే ఇక మన అత్రం సుగుణని పరిచయానికి ఎవరు వచ్చిందంటే ఆదివాసీ ముద్దు బిడ్డ ఎవరు ఆమె సీతక్క వచ్చింది. సీతక్క వచ్చి ఆమె విపరీతంగా ప్రచారం చేసింది. అది ఆమె ములుగు అనుకుంటుందేమో అక్కడ అక్కడక్కడ స్టిల్ తీస్తే ప్రజలు నమ్ముతారని. నమ్మలే ప్రజలు ఎవరు. ఆమె అత్రం అత్రం సుగుణం నమ్మలే, అత్రం మనం ఈమె నమ్మలే, సీతక్క నమ్మలే. ఇక ఇక బీఆర్ఎస్ చెప్పుకుంటే ఇక ఇక ఎవరున్నారు బీఆర్ఎస్ అయినా ఆయన పేరు కూడా గుర్తొత్తలేదు బీఆర్ఎస్.
సరిగ్గా గుర్తొస్తలే.
ఇక ఆయన ఆత్రం సకే ఎందుకు గుర్తొత్తలేదు అంటే అత్రం మాజీ ఎమ్మెల్యే ఆత్రం సాకు ఆత్రం సాకు ఆసిఫాబాద్నే గతంలో డిపాజిట్ సరిగా రాలే, గెలిచింది కానీ ఇవ్వకుండా సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన అమ్ముడు పోయి అమ్ముడు పోయి వచ్చింది అన్న దాంట్లో బీఆర్ఎస్లో పోయింది కదా.
ఆత్రం సక్కు అనుకుంటా, ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. కోవా లక్ష్మికి టికెట్ ఇచ్చి ఈయనకి ఇవ్వకుండా సిట్టింగ్ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ congress లో గెలిచి
గెలిచి తొమ్మిది రోజులు అమ్ముడు పోయి వచ్చింది. ఇక ఎవరు నమ్ముతలేడు ఆయన.
ఇప్పుడు ఆదిలాబాద్లో
ఇక ఆదిలాబాద్లో bjp రాసిపెట్టు కనిషడు.
ఎందుకు రీజన్ ఏంటంటావు? ఇప్పుడు సరే పాయల్ శంకర్ ఇప్పుడు ఆయన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అనుకుంటా bjp కి.
అవును, ముదోలు ముదోలు కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, అవి bjp కంచుకోటలు బాగా.
తర్వాత ముదోల్లో ఎమ్మెల్యే ఎవరు? రామారావు పటేలా అంటే bjp.
అవునవును, bjp
ఆదిలాబాద్ నుంచి కూడా ఎమ్మెల్యే bjp Payal Shankar.
bjp అవును,
నిర్మల్ నుంచి మహేశ్వర్ రెడ్డి bjp.
వీళ్ళందరూ bjp అన్న.
సిర్పూర్ నుంచి
ఇప్పుడు సిరిపూర్లో కూడా bjp హరీష్ బాబు గెలిచింది కదా.
నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును, కానీ సిరిపూర్లో కొంచెం ఓట్ బ్యాంక్ congress కి వెళ్తుంది అంతే తప్ప మిగతాది మాత్రం bjp
ఇప్పుడు ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఉండడం అడ్వాంటేజ్ అనొచ్చా?
అడ్వాంటేజ్ అనొచ్చు. అవును, ఇంతవరకు ఏంటంటే గతంలో కూడా అక్కడ bjp గెలిచింది స్వయం బాబు, అది కూడా అడ్వాంటేజ్.
అది కూడా అడ్వాంటేజ్.
ఇంకోటి ఏంటంటే హైవే రోడ్లు విపరీతంగా అయినాయి ఇప్పుడు మా దగ్గర.
మంచిగా ఎవరు
డైరెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళచ్చు, సరకగా మహారాష్ట్ర వెళ్ళచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కదా పాయింట్.
సెంట్రల్ గవర్నమెంట్ వేసింది, అది పాజిటివిటీ ఉందా?
ఇప్పుడు అంతే కరీంనగర్ నుండి మంచిర్యాల హైవే మీద అయితే డైరెక్ట్ నాగ్పూర్ వెళ్ళచ్చు.
ఇవన్నీ కూడా ఆలోచించారంటావు ప్రజలు.
అన్న నేను సర్వే చేసిన అండి, డైరెక్ట్ వాస్తవాలు ప్రజలను కనుక్కున్నా, తిరిగిన విపరీత నిర్ణయం ఉండేది కాబట్టి వాస్తవానికి ఇక ఇక bjp గెలుస్తుంది కాబట్టి గెలుస్తుంది.
నువ్వు బాగా తిరిగినావు కదా.
ఇక పెద్దపల్లి చూసుకుంటే కనుక పెద్దపల్లి పార్లమెంట్ గురించి మాట్లాడితే
కాదు, మన ఆసిఫాబాద్ అల్లర్లు జరిగినాయి కదా, అది ఏంది అసలు ఆ స్టోరీ ఏమైనా ఐడియా ఉందా?
ఏముంటుందన్న, ఎవరో ఒకరు రేపు
ఏదో bjp కోటేశ్వర్ అని చెప్పి కొంతమంది ఒక వర్గం వాళ్ళు వచ్చి ఎంఐఎం వాళ్ళు సంథింగ్ కొట్టిరు అనేది నిజమేనా? అది ఏం జరిగింది అసలు?
ఏ అంత అబద్ధం అన్న, ఏం కాదు. అల్లర్లు అంటే ఎట్లుంటుంది అంటే వీళ్ళు ఇక ఎవరు ముస్లింలు కొట్టినా bjp కొట్టినట్టు, ఇక bjp తమిళ ముస్లింలు కొట్టినట్టు ఇట్లా చేస్తారు తప్ప ఎలక్షన్ ముందు తప్ప వాస్తవానికి ఎవరెవరైనా అంటారన్న అందరు కలిసిమెలిసి ఉంటారు, మేము ఉన్నాము కలిసిమెలిసి బరాబర్ అయితే అంత.
మంచిగా ఉంటారు, అంత కలిసిమెలిసి ఉంటారా? సరే, ఆదిలాబాద్ అయితే మొత్తానికి ఎంత రావచ్చు మెజారిటీ?
bjp ఆదిలాబాద్ bjp ఒకటి తీసేయండి రావచ్చన్న, నా ఎనభై నుండి లక్ష మీద వస్తుంది.
నాగేష్ అని పేరు. బా మంచిర్యాల కూడా నీకు బాగా అది అంటే నువ్వు ఉంటావు ఎక్కువ శాతం పక్కకి.
అవునవును, మంచిర్యాల బెల్లంపల్లి వచ్చేసి పెద్దపల్లి పార్లమెంట్ వస్తాయి.
ఇది పెద్దపల్లి, అదే ఆదిలాబాద్.
అవునవును, పెద్దపల్లి ఇప్పుడు ఏంటంటే అక్కడ పెద్దపల్లి ఇప్పుడు ఉన్నాడు తనయుడు పోటీ చేసిండు, ఎవరు గడ్డం వివేక్ వాళ్ళ కొడుకు చేసిండు.
అది పెద్దపల్లి ఎవరు గెలిచేటట్టు?
బెల్లంపల్లి వాళ్ళ అన్న పోటీ చేయాలి, పెద్దపల్లి ఏమో ఇప్పుడు ఈయన mp పోటీ చేయాలి, చెన్నుని ఆయన గెలవాలి. ఇప్పుడు జనాలు అంతా పిచ్చోళ్ళు కాదు, వీళ్ళంతా బాగా గమనించారు. ఈ congress వాళ్ళకి సిగ్గు శరం లేదా భయ్? వివేక్ రావాలి, వివేక్ కొడుకు గెలవాలి, వివేక్ అన్న గెలవాలి, వాళ్ళ తాత వాళ్ళ వాళ్ళ నాన్న గెలవాలన్న, అంతేనా? మేము గెలవదని పెద్దపల్లి ప్రజలు బాగా ఆలోచించారు. ఈ సర్వేలో ఏం చెప్తారంటే అక్కడ పెద్దపల్లి congress లీడ్ అని చెప్తారు, కానీ congress అక్కడ కూడా bjp గెలుస్తుంది,
ఏ అట్లా ఎట్లా గెలుతుందబ్బా?
గెలిస్తే బరాబర్ గెలుస్తుంది చూడండి.
ఇప్పుడు చెన్నూరు నుంచి వాళ్ళ congress ఎమ్మెల్యేనే, బెల్లంపల్లి నుంచి congress ఎమ్మెల్యేనే, మంచిర్యాల నుంచి congress ఎమ్మెల్యేనే, పెద్దపల్లిలో congress ఎమ్మెల్యేనే, మంథని congress ఎమ్మెల్యేనే.
congress ఎమ్మెల్యేలు ఉన్నంత మాత్రం ఇక్కడ rahul gandhi ని ఇష్టపడట్లేనా, జనాలు modi ని ఇష్టపడరు. Number one reason. Number two reason ఏంటంటే ఈ ఇప్పుడు ఈ గొమాస శ్రీనివాస్ అనే వ్యక్తి bjp నిలబడాడు అన్న. అయితే ఈయన గతంలో అక్కడ ప్రతి ఊర్లో కూడా తిరిగిన వ్యక్తినే, అంబేద్కర్ ఐడియా అక్కడ మొత్తం నేతగాని స్వామి మొత్తం ఆయన సపోర్ట్ చేశారు అక్కడ గమనించి. అప్పుడు అంటే ఏమైందంటే అక్కడ బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ congress bjp కొంచెం ఈ సెగ్మెంట్ చూశారు కాబట్టి అక్కడ కొంచెం ఓట్లు చిరుపులో congress గెలిచింది తప్ప ఇక mp ఎలక్షన్ వస్తే రెండే చూస్తారు నా, Congress or B J P, Congress or B J P.
ఇవి రెండు చూస్తే ఏది గెలుస్తుంది?
మీదేం ఫాలో ఉందా గ్రౌండ్లో?
bjp గెలుస్తారు. గ్రౌండ్లో bjp రాసి పెట్టుకున్న ఛాలెంజ్, బల్లా గుర్తు చెప్తున్నా.
మళ్ళా బుద్ధి చెప్తున్నావు. పెద్దపల్లిలో bjp.
పెద్దపల్లి bjp. ఎందుకు వంశీ వంశీ ఎందుకు గెలవాలి?
రైట్, సరే. ఇంకా పక్క నియోజకవర్గం ఏముంది? ఇంకా కరీంనగర్
కరీంనగర్, అరే కరీంనగర్ బండి సంజయ్ గెలుస్తాడు.
పక్కా.
అరే బండి సంజయ్ గెలవకపోవడం రీజన్ చెప్పు, నేను నిన్ను అడుగుతున్నా.
ఏంది ఒక్క రీజన్ చెప్పు.
గెలవకపోవడం రీజన్ అని చెప్పు.
నేను జనరల్గా అడుగుతున్నా, అంటే ఏంది మెయిన్ ఫ్యాక్టర్ ఏంది?
మెయిన్ ఫ్యాక్టర్ బండి సంజయ్ అంటే ఒక కార్పొరేట్ లెవెల్ నుంచి వచ్చేసి అనేక కత్తిపోట్లను భరించి ఆ ఇట్లా వాస్తవంగా నేను bjp అంటే ప్రేమ అట్లా ఏం లేదు నాకు, కానీ ప్రజలు ఏమనుకుంటారో నేను చెప్పాలి.
విషయం చెప్పాను.
ఇట్లా అంటే bjp కి అమ్ముడు bjp కి అమ్ముడు పోలే మిత్రులా గమనించండి, కానీ వాస్తవాలు ప్రజల్లో తిరుగుతున్నా అడుగుతున్నా. బండి సంజయ్ అనే వ్యక్తి గ్రౌండ్లో ఉన్న వ్యక్తి, kcr revanth కంటే ఘోరంగా విమర్శించి ప్రభుత్వ లోటు పనులు సరిదిద్దిన వ్యక్తి బండి సంజయ్.
రైట్.
ఇక ఈ revanth రెడ్డి అనే వ్యక్తి గుంపు మేసలేక బయటకు వచ్చి ఇట్లా ఫేమస్ అయింది తప్ప బండి సంజయ్ మీద కరీంనగర్ గెలుస్తాడు. మూడు అయిపోయినాయి, ఈయనే అయిపోయినాయి మూడు సీట్లు.
మూడు సీట్లు bjp కి ఇచ్చినావు. నిజామాబాద్
నిజామాబాద్ ఇంకేందన్నా bjp అన్నది ధర్మపురి అరవింద్గా పక్కా.
పక్కా. ఏంది అన్ని bjp కి వెళ్తుంది అంటావు ఏంది సరే?
నేను అన్న మీరు చెప్తే షాక్ అవుతారు. ఒక విషయం విషయం చెప్తానండి, పదిహేడు సీట్లలో పదిహేడు పదిహేడు కూడా bjp గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ నా ఘన్ షాట్ పద ఘన్ షాట్ మాత్రం పద్నాలుగు గెలుస్తుంది.
పద్నాలుగు పదమూడు
పదిహేడు పదిహేడు గెలవచ్చు, కానీ పదమూడు అయితే పక్కా గెలుస్తుంది.
పదమూడు.
ఇక ఒకటి మాత్రం ఇక్కడ హైదరాబాద్ మాత్రము అవును
హైదరాబాద్ ఎవరు వెళ్తారు? ఎంఐఎం మాధవీలత ఉన్నది, మరి ఎవరు వెళ్తారు? మాధవీలతనా అసదుద్దీనా?
అన్న అక్కడ రిగ్గింగ్ బాగా జరిగిందన్న వాస్తవానికి. అసలు అక్కడ దొంగోట్లు బాగా పడతాయి. దాని మీద ఎలక్షన్ కమిషన్ కూడా చర్య చిత్తశుద్ధి లేదనుకుంటా. అట్లా చేస్తే కనుక ఒక ఒక బాగా గమనించాను మహిపాలన్న, గతంలో పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇప్పటికీ ఒక ఒకటే లీడర్ ఎట్లా గెలుస్తాను? ఆడ ఏదో సంథింగ్ జరుగుతుంది, దాన్ని బయట తీయాలి.
సరే, ఏదో కారణం ఏదైనా కానీ ఇప్పుడు ఎవరికి వెళ్తారంటావు? మాధవీలత మాధవీలతకు
మాధవీలత గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ రెండు రెండు ఎడ్జ్ ఉన్నాయి ఆడ, ఎవరన్నా గెలవచ్చు, తగ్గ ఫార్ ఉంది.
తగ్గ ఉందంటావా?
ఇప్పుడు ఏం చెప్పలేము అది రెండు. ఎందుకంటే ఇప్పుడు అసాధు తోపు అనుకునే టైం ఈమె వచ్చింది. మరి ఇప్పుడు హిందువులకు అక్కడ బలం బాగా ఏర్పడ్డది. అరే మాధవీలత మాకు ఐక్యం మాకు వచ్చింది.
ఐక్యమైన హిందువులంతా.
కొందరు ముస్లింలు కూడా చూసాం చాలా ఛానల్లో, ముస్లింలు కూడా bjp సపోర్ట్ చేసిండ్రు. ఎందుకంటే ఇక రిజర్వేషన్ విషయంలో కొన్ని కొన్ని గొడవలు వీళ్ళు సృష్టించారు, కానీ అదేం జరగలే ఆడ.
ఓకే. సికింద్రాబాద్
సికింద్రాబాద్ bjp
సికింద్రాబాద్ కూడా bjp.
bjp ఈ ఏరియా మొత్తం bjp గెలుస్తా అన్న. ఓన్లీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ గెలిచే స్థానం మీద గెలవచ్చు.
సికింద్రాబాద్ ఎట్లా వెళ్తుంది bjp? ఇక్కడ ముస్లింల ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది కదా.
అభివృద్ధి చూస్తారన్న జనాలు. ఇక ముస్లింల జనాభా లెక్కల పరంగా అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్టు పార్లమెంట్ ఎన్నికల్లో పని చేయదు, అసలు చేయదు. ఇక్కడ ఇక్కడ congress గెలిచే ఛాన్సే లేదు. revanth రెడ్డి మోసాలు ముందే పరిచయం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, కా ఈ ఎన్నికలు కనుక లేట్ వస్తే కనుక ఇక ఏ డిపాజిట్ రాకపోయింది congress కి, లేట్ వస్తే కొంచెం ముందుకు వచ్చింది కాబట్టి ఇప్పటికీ చెప్తున్నాను నేను.
కొంచెం అంతేనా?
ఎందుకంటే ఇప్పటికి విపరీతంగా పెరిగిపోయింది congress వ్యతిరేకత. kcr మీద అయినా పది ఐదు సంవత్సరాల వ్యతిరేకత వచ్చింది, కానీ ఈ congress వాళ్ళ మీద ఎట్లా వచ్చిందంటే మొత్తం ఐదు నెలలనే వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఐదే నెలల వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఈ ఇంకా కనుక ఈ ఎలక్షన్ జూలైలో జరిగితే కనుక ఇక congress వాళ్ళు తిరిగాడు బయట, తిరిగితే బట్టలు ఇప్పి కొడతారు, బరాబర్ కొడతారు.
అట్లా అంత వ్యతిరేకత.
ఏం చేసిండని చెప్పాను అన్న? జూన్లో చెప్పిన డిసెంబర్లో చెప్తా అని చెప్పిన రుణమాఫీ అది కాలే. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా చేసిన ఆగస్టు పంద్రా ఆగస్టున చేస్తా అని చెప్తాను. ఏ ఆగస్టు పంద్రా ఆగస్టు మళ్ళీ kcr చెప్పిన నేను కూడా ప్రశ్నిస్తాను, ఏ పంద్రా ఆగస్టు చేస్తాను మరి?
సరే పక్కకి ఇప్పుడు నిజామాబాద్ అయిపోయింది, జహీరాబాద్ ఎవరికి వెళ్తారు? పక్కకి ఉంటుంది జహీరాబాద్.
జహీరాబాద్ కూడా మ్యాక్సిమం bjp.
ఎవరు? బీబీ పటేలా?
అవును,
ఏ ఉట్టిగా అట్లా చెప్తున్నావా?
ఉట్టిగా కాదన్నా తిరిగానా తిరిగా నేను తిరిగానే చెప్తున్నా.
సరే మెదకు
ఉట్టి చెప్తే నాకేమద్దన్నా, నా ఇది అయిపోతుంది.
మెదకు
మెదక్ మాత్రం ఈయన బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి గెలిచే అవకాశం చాలా ఉన్నాయి.
అవునా? ఫస్ట్ టైం చెప్తున్నావు.
అరే నేను అబద్ధం చెప్పాను, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఒక ఒకటి సీట్ ఒక సీట్ ఇస్తాను ఇస్తానా ఎందుకంటే ఆయన
బీఆర్ఎస్కు ఒక టికెట్ ఒక సీటు పక్కానా ఏమన్నా తగ్గ ఏమైనా ఉంటుందా?
అన్న ఈ పక్కనే ఏం చెప్పలేము కానీ తగ్గ పని ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే సిద్దిపేటలో హరీష్ రావు కావచ్చు, kcr గజ్వేల్ కావచ్చు, ఈ వెంకటరావు కలెక్టర్ హోదా ఇవన్నీ కలిసి వచ్చినాయి ఆయనకి. అది ఒకటి కాకుండా మందు మందు బీర్లు బిర్యానీ ఇవన్నీ బాగా నడిచినాయి.
అంటే డబ్బులు మంచిదా ఏమన్నా?
అసెంబ్లీ ఎన్నికలు ఎట్లా సేమ్ అట్నే జరిగింది. అక్కడ ఓడిపోతే మంచి ఇజ్జత్ పోతుంది. ఎందుకు ఇజ్జత్ పోతుంది అంటే హరీష్ రావు గడ్డ, kcr గడ్డ ఇవన్నీ తెలిసిన వ్యక్తులే జనాలకు. అరే ఇక్కడ ఓడిపోతే మాత్రం ఏది గెలవదు, ఇక జీరో. ఈడ ఈడ బీఆర్ఎస్ జీరో అయితే దేశాల్లో సీఎం ముందే ప్రధానమంత్రి అయినా కలలు కన్నాడు ఎవరు? kcr. ఏ ఒక్క సీట్ అయినా గెలవాలని అనుకుంటాను ఆయన, గెలుతాడేమో.
సరే ఇప్పుడు మహబూబ్ నగర్ ఉంది, కే సీఎంది కంచుకోట అక్కడ
మహబూబ్ నగర్ మాత్రం గెలిచే అవకాశాలు మాత్రం
ఎవరున్నాయి? ఇప్పుడు వంశీచందర్ రెడ్డి ఉన్నాడు congress నుంచి, bjp నుంచి డీకేఆర్ ఉంది,
వంశీ అవును డీకేఆర్ గెలుస్తుంది.
సీఎం ఉన్నాడు అక్కడ revanth రెడ్డి
ఎవరు సీఎం ఉన్నాడే, సీఎం ఓడిపోయింది
సీఎం జిల్లా
ఆయన. డౌట్ అన్న సీఎం అనేది చాలా డౌటిస్ట్ పర్సన్ గెలుస్తాడు. అందుకే అక్కడ నిజామాబాద్లో పాయల్ శంకర్ పోటీ చేసిండు ఆయన, ఓడిపోయినా revanth రెడ్డి.
కామరెడ్డిలో వెంకట్రామరెడ్డి, వెంకటరమణారెడ్డి, పాయల్ శంకర్ గారు.
ఆ కామారెడ్డి ఆ వెంకట పోడిపోయాడు వెంకటరామరెడ్డి ఓడిపోలేదా? డౌట్ డౌటిస్ట్ పర్సన్ ఆయన. ఆయన మైండ్ లేదు ఆయనకి revanth రెడ్డికి, ఏమన్నా జరగచ్చు. ఎందుకంటే డీకేఆర్ కూడా ఫైర్ బ్రాండ్, ఒకప్పుడు ఫైర్ బ్రాండ్ ఆమె.
అంటే ఇప్పుడు డీకేఆర్ నది ఎక్కువ నడుస్తుందా లేదంటే modi హవా ఏమన్నా ఉందంటావా?
డీకేఆర్ అంటే ఒక లేడీ అనే ఒక సానుభూతి ఉంది ఆ ఏరియాలో. modi హవా బాగుంది. మొత్తానికి నేను చెప్పేది ఒకటన్నా, జనాలు సెంట్రల్లో modi చూడడానికి ఇష్టపడతాను సెంట్రల్లో.
అన్నారా ఎక్కువ మంది మీట్ అయితే ఏమన్నారు?
అన్న మా వీడియోలు తీయకన్నా suranna, దయచేసి దయచేసి తప్పు తప్పు తీయకు. మేము congress వాళ్ళమే, బీఆర్ఎస్ వాళ్ళమే, లేదా మేము bsp వాళ్ళమే, కానీ మేము మాత్రం ఈసారి bjp ఓటేస్తున్నాం అని చెప్తాను.
ఓ
ఈసారి మాత్రం నెక్స్ట్ చెప్పలేం.
నిజం చెప్పు suranna.
నిజమన్నా నిజం.
నీకు మళ్ళీ bjp ని బాగా విమర్శించినాడు గతంలో,
ఇప్పటి అన్న తప్పు, ఇప్పటికి విమర్శ విమర్శ అనేది కామన్నా, ప్రజలు చెప్పింది నేను చెప్పాలి.
ప్రజలు చెప్తున్నావు, నీ ఒపీనియన్ పక్కన.
ఇప్పుడు నా ఒపీనియన్ నా ఒపీనియన్ నాకు congress ఏమైనా ఉందనుకో మనసు ఎగ్జాంపుల్ చెప్పచ్చు, ఏ rahul gandhi పన్నెండు సీట్లు వస్తారు బా congress చెప్పచ్చు తప్పు. కానీ ప్రజల ఒపీనియన్ ఇది.
సరే నాగర్ కర్నూలు ఎట్లుంటుంది ఇప్పుడు?
నాగర్ కర్నూలులో మాత్రం గన్ షాట్ చెప్తున్నా. ఇప్పుడు కొందరు పొంగిపోతాను అక్కడ, ఎవరు మన ప్యాకేజీ కుమార్ పొంగిపోతాడు గెలుస్తాని, డిపాజిట్ రాదు ఆయనకి. మల్లు రవి ఆయన ఆయనకు డిపాజిట్, ఎందుకంటే ఈ congress లో కూడా ఉందన్న మొత్తం వారసత్వాలు ఉన్నారు. భట్టి విక్రమార్క వీళ్ళ వీళ్ళ సంబంధించిన వ్యక్తి ఆయన, మల్లు రవి వీళ్ళ సంబంధించిన.
మల్లు రవి
అక్కడేమో పెద్ద పిల్ల వీళ్ళే గెలవాలి, తాతలు ముత్తాతలు మనమల్ని నిలబడాలి. ఇక్కడ వీళ్ళ కంచు కూడా వీళ్ళ, అక్కడ ఖమ్మంలో మాత్రం పొంగులేటి అభిమానులు నిలబడాలి. ఏమనుకుంటాను భయ ఏ congress లీడర్ రాలే చెప్తున్నా. ఇది నేను సర్వే నేను పబ్లిక్ పబ్లిక్ చెప్తున్నా, congress నేను ఫైర్ అవుతున్నా.
అంటే నీ అభిప్రాయం చెప్తున్నా, పబ్లిక్ చెప్పింది చెప్తున్నాను.
ఎందుకంటే నచ్చట్లే ఆ విధానం. వారసత్వ రాజకీయాలు బొంద పెట్టాలని మేము చెప్తే ఇది మళ్ళీ వారసత్వ రాజకీయాలు తీసుకొస్తారు. ఎట్లా వస్తుంది? ప్రజలు ఎట్లా వస్తుంది?
నాగర్ కర్నూలు ఏ పార్టీ గెలుస్తుంది అంటే భరత,
bjp గెలుస్తుంది, భరత్ గెలుస్తారు, మంచి సానుభూతి ఉంది ఆయనకి. అన్న సైలెంట్ ఓట్ బ్యాంక్ bjp పడదు రాష్ట్ర వ్యాప్తంగా. సైలెంట్ చేప కింద నీరులాగా ఓట్ బ్యాంక్ bjp పడదు. ఆడ ఈ
చేవెళ్ళ, మల్కాజ్గిరి,
అన్న చేవెళ్ళ మల్కాజ్గిరి కనిశాడు అన్న, చేవెళ్ళ కొండ విషయం గెలుస్తాడు బరాబర్, డౌట్ లేదు దాంట్లో.
మల్కాజ్గిరిలో భువనగిరి,
ఈటల రాజేందర్ గెలుస్తాడు. భువనగిరి వల్ల మన bjp గెలుస్తుంది.
మన bjp అంటే మళ్ళీ మనం bjp అనుకుంటారు.
మన bjp అంటే కాదన్న, ప్రజెంట్ bjp గెలుస్తా అంటున్నాను నేను.
బూర నరసయ్య గౌడ్.
బూర నరస అన్న చెప్తున్నా, బూర నరసయ్య గారు తోపే. ఇప్పుడు congress వాళ్ళు ఏమంటారు కొందరు, మేము పన్నెండు పన్నెండు గెలుస్తాం. ఎట్లా నేను నేను అడుగుతా congress గారిని, మీరు ఎట్లా పన్నెండు గెలుస్తారో నాకు చెప్పండి, నాకు చెప్పండి బరాబర్ అయితే నా తలకాయ తీసేస్తా. ఎట్లా పని బూర నరసయ్య గారు ఆయన గెలిచే వ్యక్తి. ఇంకా చెప్పిన రఘు మెదక్ కూడా కొంచెం డౌట్ ఉంది నాకు, రఘునందన్ గెలిచే వ్యక్తి ఆయన.
ఆహా,
ఇప్పుడు రెండు రఘునందన్ కూడా కలుపుతా, బూర నరసయ్య కలుపుతా, దీంట్లో కలుపుతా. చేవెళ్ళ bjp గెలుస్తుంది, మల్కాజీ bjp గెలుస్తుంది. ఈయన నాలుగు అయిపోయినాయి, ఒకటి ఎంఐఎం. ఇంకేడ పన్నెండు గెలుస్తారు వీళ్ళు చెప్పి నాకు అర్థం కావట్లే. పన్నెండు పన్నెండు అని పొంగుతారు.
నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, జహీరాబాద్ ఇవన్నీ bjp అంటున్నావు.
అరే ఆదిలాబాద్ పెద్దపల్లి ఇవన్నీ bjp గెలిస్తే వీళ్ళు పన్నెండు ఎట్లా గెలుస్తారని నేను ప్రశ్నిస్తాను.
మరి ఇప్పుడు నేను ఏదేది గెలిచే అవకాశం ఉంది సరే?
bjp ఖమ్మం congress అన్న, ఖమ్మం ఒకటి, మహబూబాద్ ఒకటి, నల్గొండ ఒకటి, ఈ మూడు గెలుస్తాయి.
ఖమ్మం ఈ మూడే.
ఇవి congress గతం నుండి ఇప్పటికీ కంచుకోటలు, దక్షిణ తెలంగాణ కొంచెం కంచుకోటల పనిచేస్తుంది. వీళ్ళు అక్కడ ఏంటంటే అన్ని నియోజకవర్గాల్లో congress అభ్యర్థులు ఉన్న ఒక ప్లస్ పాయింట్ అయితే వీళ్ళు కొంచెం బెదిరిస్తారన్నమాట, అరే మా congress గెలవాలరా ఓటు వేయాలరా అని. ఇది ఒకటి అన్నమాట. ఇవి రెండు కలిపి ఈ మూడు మాత్రం congress గెలుస్తుంది, ఒకటి ఎంఐఎంఏ గెలుస్తుంది, ఇక మిగతా అన్ని మాత్రం bjp పుంజుకుంటుంది, పుంజు గెలుస్తుంది కానీ
congress ఒక మెదకు తగ్గఫర్ అంటావు.
మా మెదక్ తగ్గపారు, మెదక్లో కూడా గెలిచే అవకాశం ఉంటుంది రఘునందనరావు. కానీ అక్కడ ఈయన పోటీ చేసిండు అన్న మన congress అన్న పేరు ఏదవన్నా నీలమ్మది అన్న పోటీ చేసింది కాబట్టి అక్కడ కొంచెం బీఆర్ఎస్కి ఓటు బ్యాంకు వచ్చే అవకాశం తప్ప నీలమ్మది పోటీ చేయకపోతే కనుక గణేష్ రఘునందనరావు మెజారిటీ తగ్గుతుంది.
నీలం మదన్. ఇప్పుడు బీ congress కు మూడు ఇస్తున్నావు, ఎంఐఎం ఒకటి, నాలుగు,
congress మూడు ఇస్తున్నా, ఎంఐఎం ఒకటి ఇస్తున్నా, మిగతా ఆయన bjp కి ఇస్తున్నా.
బీఆర్ఎస్ కూడా ఇవ్వవు.
బీఆర్ఎస్ ఎట్లా ఇస్తారు అన్న అర్థం కాదు.
ఒక దగ్గర పోటీ అంటున్నావు మెదక్లో వెంకట్రావు గారు.
ఒక్క దగ్గరనే పోటీ గెలిస్తే అది కూడా లేకుండా జీరో అది కూడా.
ఓర్ని అమ్మా,
ఈ congress కూడా కొంచెం అట్లా అట్లా ఉన్నది కానీ సైలెంట్ ఓటు బ్యాంక్ అంటే ఖమ్మంలో మహబూబాబాద్లో నల్గొండ
అంటే ఇప్పుడు నువ్వు చెప్తుంది పదమూడు సీట్లు bjp కి.
దీంట్లో ఈ నాలుగు కూడా ఎడ్జ్ అని చెప్తున్నాను నేను.
ఈ నాలుగు అంటే ఇంకా
నాలుగులో కూడా డౌట్ డౌట్ ఉంది.
ఒకటి ఎంఐఎం, ఎంఐఎం ఒకటి ఇచ్చారు.
అవును
ఎంఐఎం అంటే ఇక్కడ అక్కడ congress పోటీ కూడా లేదు bjp కి ఎంఐఎంకు.
లేదు, congress ఎట్లుంటుంది ఉండదు అంతే.
ఇప్పుడు నువ్వు చెప్తుంది ఇక మూడిట్లలోనే పోటీ, ఖమ్మం, నల్గొండ, మహబూ మహబూబాద్.
అవును నల్గొండ మహబూబ్ అవును
ఇక్కడ కొంత ఎడ్జ్ ఉందా congress కు?
ఎడ్జ్ ఉంది, అక్కడనే ఉంది ఎడ్జ్ మూడు.
మూడు. నువ్వు మూడు సీట్లు వస్తే congress పార్టీకి అసలు revanth రెడ్డి
revanth రెడ్డి ఏమంటే నూట ఇరవై ఐదు సీట్లు వచ్చినా కానీ rahul gandhi పీఎం అయితే అంటాడు. నూట ఇరవై ఐదు సీట్లు వస్తాయి.
తెలంగాణలో పద్నాలుగు వస్తాయి, దేశం మొత్తం కలిపితే నూట ఇరవై ఐదు.
ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా మనకే సపోర్ట్ చేస్తానని చెప్తాను. ప్రాంతీయ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ ఇది ప్రాంతీయ అనుకుందాం మనం, ఒకటే సీటు సపోర్ట్ ఎట్లా వెళ్తుంది?
ఆయన కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఒకవేళ అది చేసినా సున్నాని అంటున్నావు కదా.
అవును, ఇప్పుడు వైసీపీ ఉంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో, వైసీపీ ఎట్లా గెలిచినా టీడీపీ వాళ్ళు బీజేపీకి మారుతున్నారు. అక్కడ ఎవరు గెలిచినా బీజేపీకి మారుతాయి, వైసీపీలో mp గెలిచినా కానీ ఇక్కడ బీజేపీకి మారుతాయి.
ఎందువల్ల భయపడతారా?
ప్రా బరాబర్ ఇస్తారు, bjp కూడా ఇస్తారు సెంట్రల్లో వాళ్ళు. rahul gandhi ఇష్టపడట్లేదు, జగన్ కూడా ఇష్టపడట్లేదు rahul gandhi. ఏదో నామకి వస్తే modi వచ్చి చంద్రబాబు కూటమి పోటీ చేసింది తప్ప
ఇప్పుడు ఆయన జైల్లో పెట్టారు కాబట్టి congress వాళ్ళు ఆ ఫాగా ఉన్నదేమో జగన్కు ఉందా?
అయిపోయింది. అవును, ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చిండు ఆయన. ఇప్పుడు ఢిల్లీ నెక్స్ట్ గెలిచేది bjp వస్తుంది. ఇదంతా చూస్తే ప్రాంతీయ పార్టీ ఎట్లా congress సపోర్ట్ చేస్తాయి, ఇండియా కూడా ఎట్లా గెలుస్తుంది?
ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయదంటవా?
చేయదు. గన్షాట్
ఏ ప్రభుత్వం వస్తుంది?
మరి సేమ్ ఎన్డీఏ వస్తుంది, గన్షాట్ వస్తుంది.
సేమ్
రాసి పెట్టుకున్నా bjp సపోర్ట్ కాదన్న నేను.
నువ్వంతా ఇదో bjp ఫేవర్,
నాకు ఎందు ఏం వస్తుంది నా bjp ఏమైనా నాకు లక్ష లక్ష డబ్బులు ఇస్తారా? చెప్పు suranna మా సర్వే చెప్పని డబ్బులు ఇస్తారా? అడుగు ఏ లీడర్ నాకు డబ్బులు చెప్పు. ఎవరు డబ్బులు లేడన్నా సర్వే ఓన్ సర్వే చెప్తున్నా. ఇది బరాబర్
నువ్వు సంచలనం బ్లాస్టింగ్ అయితే నువ్వు ఓన్లీ congress కు మూడే సీట్లు.
congress కి మూడే ఇస్తున్నా, రాసి పెట్టుకుని బల్లగుద్ది చెప్తున్నాను నేను. bjp గెలిచే ఛాన్స్ గెలిచే ఛాన్స్ అది bjp గెలుస్తుంది.
bjp మూడు
congress మూడు వస్తున్నాయి, బీఆర్ఎస్ ఒకటి వస్తుంది, మిగిలినవన్నీ బీజేపీకి వస్తున్నాయి.
ఎంఐఎం ఒకటి అన్నావు.
ఏం అదే ఎంఐఎం ఒకటి అంతే. congress మీద బాగా వ్యతిరేకత ఏర్పడదు అన్న ఐదు నెలల్లోనే
ఈ నువ్వు ఐదు నెలలకి వ్యతిరేక ఏర్పడుతుందా? ఏం వ్యతిరేక ఏర్పడుతుంది?
అన్న. వ్యతిరేకతలు అంటే విపరీతంగా చెప్పచ్చు. ఎందుకంటే గెలిచిన వెంటనే రెండు వేల ఐదు వందలు పింఛన్ ఇస్తానని చెప్పిండు, అంటే ప్రతి మహిళకు అని చెప్పిండు, స్కూటీ ఇస్తానని చెప్పిండు. అసలు ఇంకో విషయం చెప్పన్నా, ఈ congress పార్టీ ఎంత మోసం చేసిన జనాన్ని గెలవక ముందే కొన్ని హామీలు ఇచ్చింది. ఏంటంటే రాజీవ్ గాంధీ యువ కిరణ్ అని చెప్పేసి అందరికీ ఆన్లైన్ ఇంటర్వ్యూ ఆన్లైన్లో మొత్తం ఏదో ఆన్లైన్లో పరీక్ష పెట్టిందన్న. రాజీవ్ గాంధీ సంబంధించి వంద క్వశ్చన్ రాసింది. దానిలో నేను కూడా బాధితున్నాయి, నేను ఎగ్జామ్ రాసిన. revanth రెడ్డి మీద పంజాగుట్టలో నేను కేసు పెట్టిన.
కేసు కూడా పెట్టినావు.
ఎందుకంటే ఫస్ట్ అయితే ప్రతి నియోజకవర్గానికి నలభై వరకు మేము స్కూటీలు ఇస్తాము, ల్యాప్టాప్లు ఇస్తాము, ఆండ్రాయిడ్ ఫోన్లు ఇస్తాము, పవర్ బ్యాంకులు ఇస్తామని చెప్పిండు revanth రెడ్డి గారు. చెప్పిండు, అడగండి వాళ్ళు ఎమ్మెల్యేలు అడగండి, చెప్పలేదు revanth బరాబర్ చెప్పిండు revanth రెడ్డి. అదే పెద్ద మోసం, అది ఇంతవరకు ఇయ్యలే పరీక్ష రాసినాం కానీ
దీని ఎఫెక్ట్ ఉందంటవా?
బరాబర్ ఉంటుందన్న. యువత గమనిస్తాను, congress కార్యకర్తలే ఓట్లేసిండు, congress కార్యకర్తలే బీజేపీకి ఓటేసిండు ఆ రహస్యంగా బరాబర్ ఓటేసిండు, congress కార్యకర్తలే బీజేపీకి ఓటేసిండు.
నువ్వు ఇట్లా చెప్తే ఎట్లా అయ్యా?
ఇది రేపు మళ్ళీ మనం చర్చిద్దాం చూడండి. ఒకవేళ congress కార్యకర్తలు బీజేపీకి ఓటేసిన నిజం ఎట్లా చెప్పాలంటే అక్కడ modi ప్రధానమంత్రి అయితే ఇదే జరిగినట్టు.
అంత బరాబర్.
అంతేనా?
modi ని ప్రధాని చేయడానికి జనాలు ఇష్టపడతారు వాస్తవానికి.
గ్రౌండ్లో అది ఉందా రిపోర్టు?
గ్రౌండ్లో అదే ఉంది వాస్తవానికి. ఇక ఎందుకంటే కొంచెం దేశం కొంచెం సురక్షితంగా ఉంది.
Okay right. Final ఇప్పుడు తిహార్ జైల్లో మన తెలంగాణ అంటే జాతిపిత అని అందరు అంటున్న kcr కూతురు, మరి తెలంగాణ బతుకమ్మ అని కూడా కొందరు అంటారు, ఆమె జైల్లో ఉంది ఇప్పుడు దాదాపు నెల రోజుల పైన అవుతుంది.
అవునవును.
ఇప్పుడు ఆమెను ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ బాల్కా సుమన్ కానీ చూసి వచ్చారు. ఆమె చాలా దృఢంగా ఉంది, మంచిగా ఉంది, ఆమె మీద అక్రమ కేసులు పెట్టారు అంటారు. దీనిపైన ఏమంటారు?
అక్రమ కేసులు పెడితే నిజంగా జైలు ఎందుకు ఉంటుంది అన్న?
అంతేనా?
చూసేటోళ్ళకి సిగ్గు లేదు, వినేటోళ్ళకైనా సిగ్గు ఉండాలిగా. అక్రమ కేసు పెడితే జైలు ఎందుకు ఉంటుంది ఆమె? అంటే వట్టినేనా కేసు ఏం కాలేదు, మరి జైలు ఎందుకు పెట్టిండు? పనిలోకి పెట్టిందా? బరాబర్ స్కామ్ చేసింది వాస్తవమే, లిక్కర్ దందా నడిపింది వాస్తవమే, జైల్లో పెట్టింది వాస్తవమే. సిగ్గు లేకుండా వీళ్ళు మళ్ళీ చూస్తారు. వీళ్ళు తురుమా, వీళ్ళు బాలకసుమ ఎంత వీళ్ళు వెళ్ళి స్థలం చూసి వచ్చిండ్రు. మేము నన్ను జైల్లో పెడితే నేను ఏడు ఉండాలని, నేను ఓడిపోతున్నా నాగర్ కర్నూలు నన్ను జైల్లో పెడితే నేను ఏడు ఉండాలని స్థలం చూడడానికి వెళ్ళినాళ్ళు. బాలకృష్ణ స్థలం చూసి వచ్చిండు, ఆర్ఎస్ స్థలం చూసి వచ్చిండు ఇద్దరు. నేను ఇదేనా ఈ నేను కవిత పక్కన రూమ్ బాగుందామని అక్కడ నేను ఉండేదని ఎట్లున్నది నా భవిష్యత్తు చూడడానికి వెళ్ళింది తప్ప ఏం కవిత వాళ్ళు విడిపిస్తేస్తా వాళ్ళు దంద చేసిండ్రు.
ఇప్పుడు kcr అంటుండే నేను ప్రధాని అయితే అంటుండు కదా.
ఎట్లయితే అన్న ఒకటే సీట్ అన్న బీజేపీ మళ్ళీ చెప్తున్నా కదా, bjp ఇక్కడ సారీ ఇక్కడ బీఆర్ ఒకటే సీట్ ఒక్క సీట్తో ప్రధాని ఎట్లా చెప్పు? ఒక్క సీటుతో ప్రధాని.
ఆరు
ఆంధ్రప్రదేశ్లో మూతపడ్డది, మహారాష్ట్రలో ఆరు వందల కారు పెట్టి సోలాపూర్లో పోయిండ్రు, అక్కడ ఆఫీస్ అక్కడ రెంట్ కూడా కట్టలేని పరిస్థితి మహారాష్ట్రలో. bjp మహారాష్ట్ర నెక్స్ట్ కూడా గణేష అయిపోయింది. ఆడ ఆడెట్లా ఓపెన్ చేస్తాను?
పద్నాలుగు సీట్లు వస్తాయి అంటుండు kcr బీఆర్ఎస్కు.
పద్నాలుగు సీట్లు వస్తే నా తలకాయ పెట్టి నా తలకాయ నరుకుతా, నరుక్కోండి ఎవరన్నా ప్రజలారా. బీఆర్ఎస్ పద్నాలుగు ఎవరైతే చెప్పిందో అన్న వైపు నన్ను నడిపోయా నరకండి, ఛాలెంజ్ అన్న.
నువ్వెందుకు తలకాయ నరుక్కుంటావు?
రాదా అంత గణించండి రాదు.
అంతేనా?
పద్నాలుగు సీట్లు నిజంగా తల తలకాయ నరుక్కుంటా.
సరే, ఇప్పుడు revanth రెడ్డి పద్నాలుగు వస్తాయి దానికి నరుక్కుంటావా?
revanth రెడ్డి రావన్న ఛాలెంజ్ అన్న, పక్క రావు,
పక్కా. ఇప్పుడు revanth రెడ్డి పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్తుండు.
రావన్న
పద్నాలుగు సీట్లు దీనికి కూడా నరుక్కుంటావా?
నరుక్కుంటా బరాబర్ రావు, పద్నాలుగు రావన్న.
ఎందుకు అంత ఓవర్ కాన్ఫిడెంట్ నీకు అనవసరంగా?
ఓవర్ కాదు, ప్రజలు చెప్తున్న మాటలు నేను చెప్తున్నా కానీ నా ఉద్దేశం కాదన్న. ప్రజల మాట, ఉన్నత విద్యావంతుని, రైతుల్ని, కూలి పని చేసేవాడిని అందరిని ఇట్లా బాగా లోకల్గా అడిగితే వాళ్ళు చెప్తున్న మాట ఫైనల్ సర్వే రాసి పెట్టుకోండి ఇది.
ఇప్పుడు ఇది ఫైనల్ సర్వేనా? పక్కానా?
ఇక మనం వీళ్ళు టీవీ చూసి లాభం లేదన్న, రిజల్ట్ ఫైనల్ చేసుకోండి అంతే.
ముందే చెప్తున్నావు.
నేను ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ కూడా ముందే చెప్పిన.
ఇప్పుడు చెప్పు ఫైనల్గా తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫైనల్గా ఏ పార్టీకి ఎన్ని వస్తాయి క్లియర్గా చెప్పు, కన్ఫ్యూజన్.
తెలంగాణలో ఫైనల్ చెప్తున్న రిజల్ట్ మిత్రులారా వినండి. congress కి మూడు వస్తాయి, బీఆర్ఎస్కి ఒకటి వస్తుంది, ఎంఐఎంకి ఒకటి వస్తుంది, మిగతావన్నీ bjp కి వస్తుంది
అంటే పన్నెండు ఉంటాయి. ఇంకా పదిహేడు సీట్లలో వీళ్ళకేమో చెరొకటి ఇచ్చినావు, బీఆర్ఎస్కి ఒకటి, ఎంఐఎంకి ఒకటి, రెండు, ఎం congress కు మూడు ఇచ్చినావు.
అంతే. అవును, మూడు మొత్తం పన్నెండు bjp కి వస్తాయి. అవును,
అంటే ఐదు సీట్లు పోగా మిగతా పన్నెండు సీట్లు bjp కి ఇస్తున్నావు.
bjp కి వస్తాయి.
కిషన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పిండు, నువ్వు కొంపదీసి కిషన్ రెడ్డి అన్న కలిసి వచ్చినా
నేను కెలవలేదు కిషన్ రెడ్డి కలవలేదు.
పన్నెండు వస్తాయి bjp కి,
పన్నెండు ఎక్కువ రా తక్కువ అయితే రావంటున్నా నేను.
మినిమం పన్నెండు.
పన్నెండు పన్నెండు వస్తాయి.
మీ ఛానల్లో పెట్టండి డైరెక్ట్ పన్నెండు సీట్లు టికెట్ నేను డిక్లేర్ చేసిన. బీఫామ్లు ఇచ్చే స్తోమత నాకు లేదన్న, ఎందుకని కార్యకర్త కాదా.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా గెలవడంటారా?
ఆ డిపాజిట్ రాదు. నేను ముందే చెప్పిన గతంలో ముప్పై వేల ఓట్లు, నలభై వేల ఓట్లు, లక్ష ఓట్లు కంటే ఎక్కువ రావు. ఆయన ముప్పై వేల ఓట్లతో మేరతో ఓడిపోతాని చెప్పిన అప్పుడు. కానీ అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది ముప్పై కాదు లక్ష ఓట్ల మేరతో ఆయన ఓడిపోతాడు, గెలవడు ఆయన. ఆయన గెలిచేస్తుంది అయిపోయింది, గ్రాఫ్ పడిపోయింది ఆయన. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ప్యాకేజ్ కుమార్ అయిపోయింది. ఆయన గురించి మాట్లాడి వేస్ట్ పదే పదే.
Okay Suranna, thank you thank you so much.
Thank you అన్న.
ఇదండి మరి సూరన్న రిలీజ్ చేసిన, అంటే ఇది నిజంగా సుక్కలు చూపెడుతున్నట్టే. ఇది congress నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ జీర్ణించుకునే పరిస్థితి కాదు. కేవలం బీఆర్ఎస్కు ఒక సీటు, ఎంఐఎంకు ఒక సీటు, congress కు మూడు సీట్లు ఇస్తున్నాడు, పన్నెండు సీట్లు bjp కి వస్తున్నాయి అంటుండు. ఇది మరి తెలంగాణ రాష్ట్రంలో పెను దుమారం లేపే సంచలన సర్వే. మరి సూరన్న సర్వేతో మీరు ఏకీభవిస్తారా? ఏకీభవిస్తే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మీకు ఏదనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇది అందరికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much.